తెలుసుకుందాం. సో ఏంది తెలంగాణ ఉద్యమం తర్వాత మళ్ళీ ఒకసారి కవాత్ అనే పేరు వినిపిస్తుంది.
తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చిందంటే ఆంధ్రోలు చేసిన అన్యాయానికి వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమం వచ్చింది. మనకు నీళ్లు, నిధులు, నియామకాల్లో ఉన్నటువంటి అన్యాయం చేసిండ్రు. దాదాపు 60 సంవత్సరాలు అన్యాయం గురైనము. దానికి వ్యతిరేకంగా ఆ రోజు తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఈ రోజు కూడా మా కోసము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, తప్పకుండా మీకు 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో ఇస్తాము అని చెప్పి మమ్మల్ని మోసం చేసిండ్రు. మోసం అనడం కూడా నయవంచన చేసిండ్రు, మాకు నయవంచనకు గురి చేసిండ్రు. ఎట్లా అంటే మీకు తప్పకుండా వచ్చిన మొదటి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలతో పాటు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పిండ్రు. ఆ చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుండా ఆ రకమైన నయవంచన చేసిండ్రు. ఆ తర్వాత మళ్ళొకసారి మళ్ళొక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఒక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయకుండా, దాదాపు దేశ చరిత్రలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయ్యి ఒక్క నోటిఫికేషన్ కూడా వేయకుండా పోయిన job calendar only Telangana job calendar మాత్రమే ఉంటుంది.
అది మనకే దక్కే ఛాన్స్.
ఆ చరిత్రలో ఆ గౌరవం కూడా మనకే దక్కింది. ఆ తర్వాత అనేక 1, 2 అనేది కాదు, మాకు అసెంబ్లీ సాక్షిగా చెప్పిండ్రు 1:100 తీసుకుంటాము మీకు ప్రిలిమ్స్ నుండి మెయిన్స్ అని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పింది, సాక్షాత్ బట్టి గారే చెప్పారు. కానీ అక్కడ కూడా మాకు మోసం జరిగింది. అంటే అనునిత్యం నయవంచనకు గురవుతా ఉన్నాం. దానికి నిరసనగానే అనేక రాస్తారోకలు చేసినాం. అయ్యా మా కడుపులో బాధ ఇట్లా ఉందని రాస్తారోకలు చేసినాము. ఎక్కడ కూడా అంటే ఈ ఏరియాలో ఎక్కడ కూడా మమ్మల్ని నిర్బంధం గురి చేస్తూ ఉన్నారు. ఎందుకు మేము ఎక్కడ రాస్తారోకలు చేస్తే నిర్బంధానికి గురి చేస్తా ఉన్నాం. అందుకే విత్ పర్మిషన్ తోటి డీసీపీ గారికి లెటర్ ఇచ్చిన ఈ నెల 7 తారీఖు రోజు విత్ పర్మిషన్ తోటి మాకు కావాలి, మేము నిరుద్యోగ కవాతు చేస్తామని చెప్పి చెప్పినాం. కానీ ఇప్పటి వరకు కూడా పర్మిషన్ రాలేదు. పర్మిషన్ వచ్చినా రాకపోయినా కూడా హైకోర్టులో ఉన్న వేసి తప్పకుండా మేము పర్మిషన్ తెచ్చుకుంటాము, ఈ కవాతును నిర్వహిస్తాం. ఈ కవాతు కూడా శాంతియుతమైన కవాతు, ఎవరి మీద యుద్ధం కాదు, మా నిరసన, మా కడుపు మంట. ఎందుకు కడుపు మంట అంటే మేము 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని ఒకరు చెప్తారు, 70,000 ఉద్యోగాలు ఇచ్చినామని ఒకరు చెప్తారు. వీళ్ళకు భగవద్గీతగా భావించే వీళ్ళ మేనిఫెస్టో కన్నా ముందే ఈ నోటిఫికేషన్లు వచ్చినాయి. వీళ్ళ మేనిఫెస్టో కన్నా ముందే నోటిఫికేషన్ రావడం, ఎగ్జామ్స్ రావడం, కొన్ని ఫలితాలు రావడం కూడా అయిపోయింది. అటువంటి ఉద్యోగుల్ని మేము ఇచ్చినామని చెప్తూ, వీళ్ళ గవర్నమెంట్ రాకుండా ముందు చేసినటువంటి ఉద్యోగులను మేము ఇచ్చినామని చెప్తూ కాలం వెల్లదీస్తున్నారు. మా త్యాగాల పునాదులపై వచ్చిన వీళ్ళు ఈరోజు అబద్ధాల పునాదులపైన ప్రభుత్వం నడుపుతున్నట్టు పరిస్థితి కనబడుతుంది. అందుకే కానీ ఇవన్నీ చూసినాం, ఈ 2 సంవత్సరాల్లో చూసినాం, వీళ్ళు వేయరు ఇంకా నోటిఫికేషన్లు అని చెప్పేసి చివరిగా కవత్తుకు పిలిపించినాం. మేము ఈ యావత్ తెలంగాణ నిరుద్యోగ లోకాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, దయచేసి ఈ కవాతుకు అందరూ కూడా రాండి, అటెండ్ కండి. 11 గంటలకు 21 రోజు 11 జనవరి 21 11 గంటలకు మీరందరూ కూడా రండి. శాంతియుతంగా ఇక్కడ నుండి అంబేద్కర్ విగ్రహానికి దగ్గరికి వెళ్ళి అంబేద్కర్ విగ్రహానికి శాంతియుతంగా వెళ్ళి మా నిరసన ఇచ్చి, ఈరోజు సమానత్వం లేదు, ఎందుకు అంబేద్కర్కి విగ్రహం అంటే విగ్రహానికి వినతిపత్రం, ఈరోజు తెలంగాణలో సమానత్వం లేదు, 29 జీవోని తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీల పాలిట రూల్ ఆఫ్ రిజర్వేషన్ క్యాన్సిల్ చేసి ఎస్సీ ఎస్టీ బీసీల పాలిట శాపంగా మార్చిండ్రు. ఈరోజు అత్యున్నతమైన ఉద్యోగాలైనటువంటి గ్రూప్ 1 ఉద్యోగాలని ఎస్సీ ఎస్టీ బీసీలని దూరం చేసిండ్రు. అందుకోసంగానే వినతి పత్రం ఇస్తున్నాం. మాకు ఇచ్చిన హామీలన్నీ కూడా సమానత్వంతో పాటు మాకు ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో దొక్కిండ్రు. భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కిండ్రు. భారత రాజకీయ వ్యవస్థను తుంగలో దొక్కింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఇంకా మాకు మీరే దిక్కు, మీరే దిక్కు అని చెప్పేసి అంబేద్కర్కు వినతి పత్రం ఇస్తాం. ఇచ్చి శాంతియుతంగా చేస్తాం. దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకు కోరుతా ఉన్నామంటే ప్రజా ప్రభుత్వంలో మీరు నిరసన తెలుపుకోవచ్చు, ర్యాలీలు చేసుకోవచ్చు అని చెప్పేసి సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. కాబట్టి ఆ ర్యాలీకి మాకు అనుమతి ఇవ్వండి. మాకు అనుమతి ఇచ్చి మా నిరసన తెలిపే హక్కు కూడా మీరు భంగం కలిగించవద్దని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాము.